ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిరలో జై భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్యాంసుందర్ మీడియాతో మాట్లాడుతూ జై భారత్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిస్తే మడకశిర అభివృద్ధి పథకంలో తీసుకొస్తానని, అలాగే పార్టీ గెలిస్తే ప్రత్యేక హోదా సాధించి యువతకు ఉద్యోగ అవకాశాలు పెంచి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తామని, జై భారత్ పార్టీ ఎన్నికల సమయంలో మందు, బిర్యానీ, డబ్బు పంచే పార్టీ కాదని, ప్రజలు ఎన్నికల రోజు ఒక్కరోజు మందు డబ్బు తీసుకుని ఐదు సంవత్సరాలు కష్టపడతారా లేక ఒక్కరోజు నిజాయితీగా ఓటు వేసి ఐదు సంవత్సరాలు సుఖంగా ఉంటారా మీరే నిర్ణయించుకోవాలని మీడియా సముఖంగా తెలియజేసిన శ్యామ్ సుందర్. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
ఏమాత్రం ఆలోచన లేని విధంగా ప్రవర్తించడం జరిగింది. కానీ మా పార్టీ ఆ ప్రత్యేక హోదాకే కట్టుబడి ఉన్నాము. తర్వాత మనకు ఎంతో నిరుద్యోగం కానీ యువత ఇప్పుడు ఈరోజు ఉద్యోగాలు లేక చాలా యువత భ్రష్టు పడుతుంది. అటువంటి యువతకు చేయూతనిచ్చి వాళ్ళని అభివృద్ధి పథంలో నడిపించేటట్టుగా మేము చేస్తాము. మీరందరూ మాకు సహకరించి మీరంతా మాకు సహకరించి ఈ ఒక్క అవకాశాన్ని మాకు ఒక్కసారి చేయండి. మా పార్టీలో ఎటువంటి మందు కానీ, బిర్యానీ కానీ, డబ్బులు కానీ ఎటువంటివి ఉండవు. జీరో పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్తో మేము మొదలు పెడుతున్నాము. మేము ఒక్కటే చెప్పేది, ఈ ఒక్కరోజు మందు, బిర్యానీ, ఇవి డబ్బు ఆలోచిస్తే ఐదు సంవత్సరాలు కష్టపడిన సందర్భాలు మనకు ఇంత మునిపే చూసాం. ఆ ఒక్కరోజు మనం కష్టపడ్డామంటే ఐదు సంవత్సరాలు సుఖపడతాం. ఆ ఒక్కరోజు సుఖపడ్డామంటే ఐదు సంవత్సరాలు కష్టపడతాం. కష్టపడుతున్నాం కానీ ఇప్పుడు కూడా. కాబట్టి నేను చెప్పేది నియోజకవర్గ ప్రజలకు ఒకే ఒక మాట చెప్తున్నాను, దయచేసి అటువంటి వాటికి లేకోకుండా జీవితాన్ని సులభ సులభంగా సునాయాసంగా గెలుచుకునే విధంగా మారాలని, మన ఆలోచన ధోరణి మార్చుకోవాలని చేసి మాకు దయచేసి సపోర్ట్ చేసి మాకు మా గుర్తైనటువంటి టార్చ్ లైట్ గుర్తుని ఎన్నుకొని విజయవంతంగా మాకు గెలుపునివ్వాలని ఆశిస్తున్నాను.
నా పేరు నాగరాజు. నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా అనేక మీడియా సంస్థల్లో జర్నలిస్ట్గా పనిచేశాను. ప్రస్తుతం జై భారత్ జై భారత్ పార్టీలో హిందూపురం పార్లమెంట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మా పార్టీ అధినేత జేడి లక్ష్మీనారాయణ గారు, ఆయన ఆయన గురించి ప్రత్యేకంగా ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన వ్యక్తే. వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నటువంటి ఒక సిన్సియర్ సిబిఐ ఆఫీసర్ ఆయన. ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి విజన్ ఉంది, ప్రత్యేకమైనటువంటి ఒక మేనిఫెస్టో ఉంది. ఈ పార్టీ పెట్టిన పార్టీ కాదు, ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ. ఈ పార్టీలో ముఖ్యంగా ప్రత్యేక హోదా, అలాగే యువతను టార్గెట్ చేస్తూ మేము ముందు ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు కూడా పోటీ చేస్తున్నాం. ప్రస్తుతానికి మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్యామ్ సుందర్ గారిని నియమించడం జరిగింది. సో మడకశిర.